దేశంలో గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ సినిమా నుంచి మనం బాగుంది, బాలయ్య గారి నటన బాగుంది, బాలయ్య గారి నటన ఎప్పుడు బాగానే ఉంటుంది. నాకు ఇటీవలే ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇటీవలే నాలో సనాతన ధర్మ బీజ జ్ఞానాన్ని నాటి ఇటీవలే నన్ను వదిలి వెళ్ళిపోయిన మా నాన్నగారికి అత్యంత ప్రీతిపాత్రమైన నటుడు నందమూరి బాలకృష్ణ గారు. ఎందుకు నాన్న అని అడిగితే నాన్నగారు చెప్పుడు చెప్తుండేవాళ్ళు, ఎన్టీ రామారావు గారి తర్వాత ఒక్క శరీరంలో మాత్రమే ఒక డైలాగు అంత పండుతుంది నాన్న, ఫ్లూటు జింక ముందు ఊదు సింహం ముందు కాదు అని చెప్పాలన్నా ఆయనే. రెండవది మనకు అర్థం కాకపోవచ్చు, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అది కూడా అంత రమ్యంగా అంత భక్తి పారవశ్యంతో ఇమిడిపోయేది ఒక్క బాలకృష్ణ గారి నటనలో మాత్రమే, ఆ శరీరంలో మాత్రమే, ఆ జన్మకి మాత్రమే. కాబట్టి పరమేశ్వరుడు ఇంతమంది నిగర్వి, ఇంతమందికి ఈ కాంబినేషన్లో ఒక ధర్మాన్ని నిలబెట్టడం కోసం బోయపాటి శ్రీను గారు నాతో మాట్లాడుతున్నప్పుడు ఈ సినిమా సారాంశం అంతా నాలుగు ముక్కలు ఏమిటో తెలుసా మిత్రులారా? దైవ ప్రతివాడు గుర్తు పెట్టుకుని ఆచరించవలసింది దైవభక్తి, దేశభక్తి, కర్తవ్య నిష్ఠ, నిష్కామ కర్మ. దానికోసం ప్రాణత్యాగం చేసినా కూడా ఓకే అన్నాడు పరమాత్ముడు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మా స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. మీలో ఎంతమంది హిందువులు ఉన్నారంటే చాలామంది చేతులు ఎత్తుతాం. కానీ దురదృష్టం ఏమిటో తెలుసా మిత్రులారా? కాశ్మీర్లో ఇటీవల పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి నువ్వు హిందువా అని అడిగితే నేను హిందువునే అని చెబితే ఇరవై ఆరు మందిని చూస్తుండగా కాల్చిపారేశారంటే సనాతన ధర్మానికి కేంద్ర బిందువైన భారతదేశం, రాముడు పుట్టిన దేశం, కృష్ణుడు పుట్టిన దేశం, ధర్మం ప్రపంచానికి పంచిపెట్టబడిన ఈ దేశంలో హిందువా అని అడిగి మరీ చంపేశారంటే హిందువులు ఉన్నట్టా లేనట్టా? హిందువులు ఉన్నట్టా లేనట్టా? సనాతన ధర్మం బతిక ఉన్నట్టా లేనట్టా? ఈ ప్రశ్నలకి సమాధానమే మనలో ఉన్న సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మ తత్వాన్ని జాగృతం చేయడం కోసమే మన మధ్యలోకి తీసుకొస్తున్న ఈ త్రిమూర్తులు, త్రిమూర్తులు బాలకృష్ణ గారు, అలాగే ఈ చిత్ర దర్శకులు బోయపాటి శ్రీను గారు, ఆచంట ఆ నిర్మాతలు, ఈ త్రిమూర్తులు వీటికి ఒక సోల్ లాంటి తమన్ గారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడ చప్పట్లు కొట్టి వెళ్ళిపోవటం కాదు. ఈ సినిమా నా దృష్టిలో ఎంటర్టైన్మెంట్ విత్ ఎన్లైటన్మెంట్, అంటే వినోదంతో కూడిన ఆత్మజ్ఞానం. కోట్ల సినిమాలు వస్తే అలాంటి వాటిలో ఇలాంటి సినిమాలు రేర్లో రేరెస్ట్గా ఉంటాయి మిత్రులారా. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం.